అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం ఎలుక వినాయకుని వాహనం ఎలాగా మారిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అన్నదమ్ములైన వినాయకుడు మరియు కార్తికేయుల్లో అగ్రపూజ, ఆది పూజ అర్హత గురించి ప్రశ్న తలెత్తింది. విశ్వాన్ని చుట్టి ఎవడు ముందుగా వస్తే వారికి ఆది పూజ అర్హత ప్రసాదించబడుతుందని నారదుడు నివేదించగా, కార్తికేయుడు తన వాహనమైన నెమలిని అధిరోహించి విశ్వ పర్యటనకు పూనుకున్నారు. ఇది కార్తికేయునికి చాలా సున్నితమైన అంశం. కానీ వినాయకుడికి ఎటువంటి వాహనం లేదు. కార్తికేయుణ్ణి గెలవటానికి ఆ సమయంలో నారద మునీంద్రుల సలహా మేరకు తల్లిదండ్రులే విశ్వమని గ్రహించిన వినాయకుడు వారి చుట్టూ ప్రదక్షిణాలు చేయసాగాడు. తద్వారా కార్తికేయుడు ఎక్కడికి వెళ్ళినా అక్కడ వినాయకుడు కనిపిస్తూ వచ్చాడు. క్రమంగా ఓటమిని అంగీకరించిన కార్తికేయుడు వినాయకుడే అగ్రపూజకు అర్హుడని ఒప్పుకున్నారు. అప్పటి నుండి ఆది పూజ వినాయకుడికి చేయడం హిందూ మతంలో సాంప్రదాయంగా మారింది. ఇలా వాహనం లేక ఇబ్బందులకు గురైన వినాయకుడు మూషికాసుని గెలిచిన తర్వాత తన వాహనం ఎలుకగా మారేలా వరాన్ని ప్రసాదించారు. మూషికాసుని భార్య ఛత్రము గొడుగుగా మారి వినాయకునికి తన వంతు సేవలను అందించినది. అందుచేతనే వినాయక చవితి నాడు ఛత్రమును ఖచ్చితంగా ఏర్పాటు చేస్తారు. వినాయకుని ఇద్దరు భార్యలుగా సిద్ధి, బుద్ధి ఉన్నారని నమ్మకం. బుద్ధిని రిద్ధిగా కూడా కొందరు పిలుస్తారు. ఇక్కడ బుద్ధి శ్రేయస్సుని సూచిస్తే సిద్ధి విజయాన్ని సూచిస్తుంది. వినాయకునికి ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు, శుభ, లభ అని. ఇక్కడ రిధి సంతానమైన శుభుడు మంచికి, పేరు ప్రఖ్యాతులకు చిహ్నంగా సూచించబడితే, సిద్ధి కుమారుడైన లభుడు లాభానికి చిహ్నంగా ఉంటారు. అందుచేతనే ఒక వినాయకుని పూజిస్తే అన్నిటా విజయములు సొంతమవుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసంగా ఉంది. తద్వారా ఎటువంటి కార్యక్రమాన్ని చేపట్టినా మొదట వినాయకుని పూజ చేయడం హిందువుల ఆనవాయితీగా ఉంది. తద్వారా ఎటువంటి ఆటంకములు లేకుండా పనులు పూర్తవుతాయని భక్తుల నమ్మకం. ఓం గం గణపతయే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.